సోదరులకు నమస్కారం. తెలుగు వన్ ఛానల్ వారికి స్వాగతం పలుకుతూ నా పేరు అంజిరెడ్డి ఎదుల్లా. ఇది అన్నపర్తి గ్రామం, నల్గొండ మండలం, నల్గొండ జిల్లా. జీవాల పెంపకంలో భాగంగా నేను మాచర్ల చుక్కజాల బ్రీడును తీసుకొచ్చి ఎలివేటెడ్ షెడ్ లోపల జీవాలను గత సంవత్సరం నుంచి పెంచుతున్నాను. వాటి సాధకంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను నేను మీతో పంచుకోవడానికి మీకు స్వాగతం పలుకుతున్నాను. రైతు సోదరులు కూడా తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. వ్యవసాయంతో పాటు పాడి, వ్యవసాయం కంటే పాడి బాగుంటుందని, పాడి కంటే జీవాల పెంపకం ఇంకా బాగుంటుందని, జీవాల పెంపకం అంటే రైతుకు ఏటీఎం లాగా నిరంతరం ఉపయోగపడుతుందని చెబుతూ స్వాగతం పలుకుతున్నాను. వ్యవసాయ క్షేత్రం, నా యొక్క అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రంలో సుమారుగా 1 ఎకరం స్థలాన్ని నేను ఈ షెడ్ కోసం, గొర్రెల షెడ్ కోసము కేటాయించి దీంట్లో చుట్టూ కాంపౌండ్ వాల్ తీసుకొని ఇక్కడ ఎలివేటెడ్ షెడ్ను నేను నిర్మించడం జరిగింది. ఎలివేటెడ్ షెడ్ ఎందుకంటే ఆరోగ్యకరంగా జీవాలకు ఉంటుందని చెప్పి వాటికి వేసేటటువంటి మలమూత్రాలు ఎప్పటికప్పుడు ఈ స్లేటెడ్ రంధ్రాల ద్వారా కిందికి పడిపోవడం వల్ల మంచి ఫ్లోరింగ్ బాగుంటూ ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుందని చెప్పి వీటికి ఎలివేటెడ్ షెడ్ను నేను నిర్మించడం జరిగింది. మనము సౌత్ ఇండియా లోపల కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు ఎప్పుడూ వేసినప్పటికీ ఉభయ తెలుగు రాష్ట్రాల లోపల మనం కొంచెం వెనుకబడి ఉన్నామని చెప్పాలి. ఈ తెలుగు రాష్ట్రాల లోపల మరి నేను కూడా మొదటగా వీటిని ఎలివేటెడ్ షెడ్ను నేను నిర్మించి ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవాలను పెంచుతున్నాను. 250 ఫీట్ల పొడవు, 34 ఫీట్ల వెడల్పుతోటి నిర్మించడం జరిగింది. 6 ఫీట్ల హైట్ లోపల ఈ స్లేటెడ్ షీట్స్ను పరిచి వాటి మీద గొర్రెలను పెంచుతున్నాను. ఈ గొర్రెల ఫామ్ కింద, ఈ షెడ్ కింద ఏదైతుందో దేశవాళీ కోళ్ళను పెంచడం జరుగుతుంది. ఎరువు ఎప్పటికప్పుడు కిందికి వచ్చి పడి కుప్పగా పడుతుంది. నాకు వ్యవసాయ క్షేత్రానికి అవసరం ఉన్నప్పుడు దాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఎలివేటెడ్ షెడ్డు సుమారుగా 8000 SFT తోటి ఉన్నది. ఈ షెడ్డు ఎలా ఉన్నది, ఒక్కొక్క దాంట్లో తల్లి పిల్లలను, తర్వాత గొర్రెల లోపల పొట్టేలు పిల్లలను, తర్వాత చూడి గొర్రెలను, తర్వాత ఎమ్మటే డెలివరీ అయినటువంటి గొర్రెలకు వేర్వేరు కంపార్ట్మెంట్స్ ఎట్లా కేటాయించిన అనేది మీకు తెలియజేస్తాను. పైకి వెళ్దాం రండి.
ఇది 20 ఫీట్ల స్లోప్ తోటి 4 ఫీట్ల వెడల్పుతోటి పైకి గొర్రెలు సులభంగా ఎక్కడానికి ఈ దారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 6 ఫీట్ల హైట్ మీద నిర్మించడం జరిగింది. ఇవి స్లేటెడ్ ప్లాస్టిక్ షీట్స్, వీటిని కోయంబత్తూరు నుంచి తెప్పించడం జరిగింది. ఇవి 2x2 సైజులో ఉన్నాయి. వెయిట్ని గిన మంచిగా మోస్తూ నాణ్యత కలిగినటువంటి షీట్స్ని తీసుకోవడం జరిగింది. ఈ గొర్రెలకి ఇప్పుడు వేరుశనగ రఫేజ్ అంటాము, వేరుశనగ పొట్టును వేయటం జరుగుతుంది. ఉదయము కంది చున్నీని, తర్వాత చాపింగ్ చేసినటువంటి సూపర్ నేపియర్ హెడ్జులసన్ గడ్డిని, ఆ తర్వాత సైలేజ్ని కూడా వేసి మధ్యాహ్నం తర్వాత వీటికి ఈ సమయం లోపల ఇప్పుడు ఈ వేరుశనగ పొట్టు వేయటం జరుగుతుంది. మా వాళ్ళు ఇప్పుడు తొట్టుల నిండా వీటిని నింపి వాటికి మేతగా ఇప్పుడు అందించడం జరుగుతుంది. అన్నీ కూడా ఇప్పుడు దానా తింటున్నాయి షెడ్లో. అవి చాలా వేరుశనగ చెత్తను చాలా ఇష్టంగా తింటాయి. ఇది బలవర్ధకమైన ఆహారం కూడా. దీనిని నేను అచ్చంపేట, కల్వకుర్తి, దేవరకొండ ప్రాంతం నుంచి ఈ వేరుశనగ చెత్తను తెప్పించడం జరిగింది. ఈ షెడ్ ఏదైతుందో 1 ఎకరం లోపల నిర్మించడం జరిగింది. ఇది 250 ఫీట్ల పొడవు, 34 ఫీట్ల వెడల్పుతోటి ఉన్నది. దీంట్లో మెయిన్ కంపార్ట్మెంట్స్ 5 ఉన్నాయి. మళ్ళీ ఒక్కొక్క దాంట్లో మళ్ళీ సబ్ కంపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఇప్పుడు ఇది తీసుకున్నట్లయితే దీంట్లో 1 మంత్ లోపల నిన్న మొన్న డెలివరీ అయినాయి గొర్రెలన్నిటి కూడా ఇందులో ఉంచి, వాటి పిల్లలు 1 మంత్ లోపల ఉన్న చిన్న పిల్లలని అన్నింటి కూడా వాటికి ఒక దగ్గర ఉంచి, వాటికి ఆహారపు అలవాట్లు, ఆహారములో తేడా ఉంటుంది కాబట్టి ఆ చిన్న పిల్లలను ఒక దగ్గరికి సెగ్రిగేట్ చేసి ఉంచడం జరిగింది. పుట్టినటువంటి పిల్లలు అవి 1 మంత్ లోపల పుట్టినటువంటి పిల్లలు, వీటి ఆహారపు అలవాట్లు వేరుగా ఉంటాయి కాబట్టి వాటికి ఆహారపు అవసరాలు కూడా వేరుగా ఉంటాయి కాబట్టి వీటిని ప్రత్యేకమైనటువంటి కంపార్ట్మెంట్స్ లోపల ఉంచడం జరిగింది. వాటికి హెడ్జ్ లూసను, తర్వాత మిగతా కొంత పచ్చిగడ్డి వేరుగా ఇవ్వటం జరిగింది. తర్వాత ఈ వారంలో పిల్లలు కొంచెం నీళ్లకు ఎక్కువ తాగకుండా ఉండడానికి వాటికి వేరుగా ఉంచడం జరిగింది. వీటికి చుట్టూ కూడా మినరల్ బ్రిక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి ఖాళీగా నోరు ఖాళీగా ఉండకుండా వాటికి ఆహారపు అవసరాల కోసం అవి సప్పరించడానికి మినరల్స్ పుల్ల పుల్లగా తీయతీయగా ఉండటం వల్ల వాటిని అవి నాకుతూ సపరిస్తూ ఉంటాయి. అవి పెట్టినట్లయితే ఏం చేస్తాయంటే అవి ఇక్కడ ఉన్నటువంటి జాలీని, ప్లాస్టిక్ షీట్స్ను నాకి అనారోగ్య బాధ గురవుతుంటాయి కాబట్టి వాటికి అవి అందుబాటులో లేకుండా ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. పిల్లల వెంట ఈ తల్లులో ఏవైతున్నాయో ఇవి రీసెంట్గా డెలివరీ అయినాయి కాబట్టి వీటి ఆహారపు అవసరాలు కొంచెం ఎక్కువ ఫీడ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వీటిని ఒక ప్రత్యేకమైనటువంటి కంపార్ట్మెంట్లో ఉంచడం జరిగింది. ఉదయం నుంచి పిల్లలు వీటికి చికాకు కలిగిస్తాయి, వీటి ఫీడ్ కూడా తిననీయవు కాబట్టి పిల్లలను ఏర్పాటుగా ఉంచి సాయంత్రానికి పిల్లలను వీటితో తల్లుల దగ్గరికి వదిలిపెట్టడం జరుగుతుంది. పిల్లలేమో ఒక వేరే కంపార్ట్మెంట్లో ఉన్నాయి. తల్లులన్నీ వాటికి ఇష్టమైనటువంటి ఆహారమైనటువంటి వేరుశనగ చెత్తను, రఫేజ్ను బాగా ఇష్టంగా తింటున్నాయి. ఈ రెండవ కంపార్ట్మెంట్ లోపల 2 నెలల పిల్లలు, 2 నెలల పైబడినటువంటి పిల్లలు అవి తల్లులతో పాటే ఉన్నాయి. తల్లులతో పాటే అవి పడుకుంటాయి. వాటికి ఆహారం కూడా చిన్న తొట్లు ఏర్పాటు చేసి చిన్న తొట్లలో ప్రత్యేకంగా వాటికి ఆహారాన్ని ఇవ్వటం జరిగింది. తల్లులు పిల్లలు కలిసి ఉన్నాయి ఇక్కడ, వాటితో కలిసి మేస్తున్నాయి. వాటికి ఆహారము పాలు ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు పాలు తాగుతూ తల్లులతో పాటే అవి ఉండటం జరుగుతుంది. ఇందులో అయితే మిగతా వాటి అన్నిటి కూడా వాటితో పాటుగా గొర్రె పొట్టేలు ఉన్నది, విత్తన పొట్టేలు అంటాం దాన్నే. అది గొర్రెలు 3 months పైబడి డెలివరీ అయినాక ఉన్నాయంటే అవి వెంటనే మళ్ళీ ఎదకొచ్చి మళ్ళీ చూలు కట్టడం జరుగుతుంది. కాబట్టి గొర్రె పొట్టేలు కూడా ఈ గొర్రెలు ఎమ్మటే ఉంటుంది. గొర్రెలకు ఒక పొట్టేలు ఉండాలి సాధారణంగా. కొంచెం ఎక్కువ తక్కువగా నా దాంట్లో కూడా ఆ రేషియోను మెయింటైన్ చేయడం జరుగుతుంది. ప్రతి 20 గొర్రెలకు ఒక గొర్రె పొట్టేలు ఉంటుంది. ఈ గొర్రె పొట్టేలు నేను ఇప్పుడు ఒక సంవత్సరం లోపే ఉన్నది కాబట్టి ఇంకా మార్చలేదు. వచ్చే జనరేషన్స్లో 2 సంవత్సరాలు మారిందంటే మాత్రం ఇన్లైన్ బ్రీడింగ్ కాకుండా ఈ మన గొర్రె పొట్టేళ్లను వేరే వాళ్ళకు ఇచ్చి వేరే వాళ్ళ గొర్రె పొట్టేళ్లను మనం తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి 2 years అయ్యిందంటే మాత్రం మందు లోపల సేమ్ గొర్రె పొట్టేళ్లను ఉంచకూడదు. ఆ జాగ్రత్త, ఆ ప్రికాషన్ నేను తీసుకోబోతున్నాను. ఈ మూడవ కంపార్ట్మెంట్లో అన్ని చూలిగట్టినటువంటి గొర్రెలు ఇంట్లో ప్రధానంగా ఉన్నాయి. వాటి ఆహారపు అవసరాలు కూడా వేరుగా ఉండటం వల్ల వాటిని వేరుగా ఉంచడం జరిగింది. ఎక్కువ డిస్టర్బ్ కాకుండా ఉండడానికి ఈవెన్ డెలివరీ టైంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఆ చిన్న కంపార్ట్మెంట్లో విత్తన పొట్టేళ్ల కోసం ఒక 12-13 పొట్టేళ్లను వేరుగా తీసుకొని వాటిని వేరుగా పెంచడం జరుగుతుంది. భవిష్యత్తులో అవి విత్తన పొట్టేళ్ళు అవుతాయి. అందుకోసం వాటిని ప్రత్యేక ఆహారంతో వాటిని ప్రత్యేక శ్రద్ధతో పెంచడం జరుగుతుంది.
కూడా గతంలో కూడా డెలివరీ అయ్యి సెకండ్ అండ్ థర్డ్ లాక్టేషన్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ అట్లా కొన్ని థర్డ్ కావచ్చు, కొన్ని సెకండ్ కూడా అట్లా ఉన్నాయి. కాబట్టి వేరువేరు దశల్లో ఉన్నటువంటి వేరువేరు వయసుల్లో ఉన్నటువంటి గొర్రెలు ఇందులో ఉన్నాయి. మేజర్గా ప్రెగ్నెంట్ గొర్రెలు ఇందులో ఉన్నాయి. ఇది నాలుగో కంపార్ట్మెంటు. నాలుగో కంపార్ట్మెంట్లో కూడా చూడి గొర్రెలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా third, second lactation, third lactation ఆ ఏజ్లో ఉన్నాయి. వీటికి ఎక్కడికక్కడ నీటి తోటలు ఏర్పాటు చేసి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడం జరుగుతుంది. ఇందులో చుడి గొర్రెలు ఉన్నప్పటికీ కూడా ఒకటి రెండు ఏమన్నా చుడి నిలవకపోతే గతంలో కూడా అవి కట్టడానికి ఎదకొచ్చినట్లయితే గొర్రె పొట్టేలను కూడా ఇందులో ఒకదాన్ని ఉంచడం జరిగింది. నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను కొన్న తర్వాత పుట్టిన కొదమ పిల్లలు సుమారుగా ఇవి ఒక 60కి పైన ఉంటాయి. ఈ కొదమ పిల్లలన్నీ కూడా భవిష్యత్తులో నాకు మంద అభివృద్ధి చేయడానికి ఇవే ఉపయోగపడతాయి. ఆరోగ్యకరంగా పెంచడానికి చిన్నప్పటి నుంచే వాటిని తగు జాగ్రత్తలతోటి పెంచడం జరుగుతుంది. ఇవన్నీ నా దగ్గరికి వచ్చి పుట్టి పెరిగేటటువంటి కొదమలే.